రిటైర్డ్ ఐఏఎస్ గారికి అభినందనలు. KV రమణాచార్యులు గారు ఎంతో కరుణగలవారు. పులిలాగా ఉంటారు కానీ మనసున్న మహారాజు. మనసున్న మహారాజు అనే కాదు, మనుషుల్లో ఒక దేవుడు. చిన్న పెద్ద పేద ధనిక తేడా లేకుండా అందరూ సమానులే అంటూ అందరిలో కలిసిపోయే ఆనందమయుడు. పరిచయమైన వారిని పలకరించకుండా ఉండలేని పరమాత్ముడు. ఏది ఏమైనా సహాయం కోరితే కాదనకుండా దారి చూపించే దయామయుడు. 100 ఎకరాలలో ఆనంద నిలయానికి పునాదులు వేసిన పుణ్యపురుషులు. వృద్ధులకు ఆశ్రమము, అనాథ పిల్లలకు చదువు చెప్పిస్తూ వారికి అండగా నిలిచిన ఆపద్బంధువుడు. శక్తి కొద్ది సేవ, భక్తి కొద్ది పూజ అంటూ జీవితంలో అధిక భాగం ప్రజలకే కేటాయించిన ప్రజాసేవకులు. రమణచారిని కాదు, అందరి రమణను అంటూ చెప్పిన రమణాచార్యులు చెప్పినట్టుగానే ఇప్పటికీ అలానే నడుచుకుంటూ వెంకటరమణుని రూపంలో ఉన్న నడిచే దైవం. సహాయంలో దేవుడు ఉంటాడు అన్నారు మన పెద్దలు. ఈనాడు అందరికీ సౌహృదయంతో సహాయం చేసే ఈ KV రమణాచార్యులే నాకు కనిపించే దైవం. దైవం మానుష రూపేణ. అందుకే వారు, వారు కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని నా మనసులున్న దేవుడితో మాట్లాడుతూ నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పైన ఉన్న సృష్టికర్త అయిన పరమాత్మని మనసారా ప్రార్థిస్తూ నమస్సుమాలతో.
ఎక్కడ చేయించుకుంటుంది?